హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. Welcome back to మన ఉదయ్ వ్లాగ్స్. ఈరోజు స్పెషల్ ఏంటంటే, నా చిటి తల్లి బోర్లా పడుతున్న సందర్భంగా నేను ఎంతో కష్టపడి ప్రిపేర్ చేశాను బొబ్బట్లు. బోర్లా పడితే బొబ్బట్లు కదా, ఆ బొబ్బట్లు చేయడానికి నేను పడిన అవస్థలు అంతో ఇంతో కాదండి, చాలా కష్టపడాను. ఇప్పుడు నా చిటి తల్లి బోర్లా పడడానికి ఎంతో కష్టపడుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ట్రై చేస్తుందో. అగ్గగ్గగ్గో, నా చిట్టి తల్లి బోర్లా పడుతున్న సందర్భంగా ఇండియా మ్యాచ్ ఓన్ అవుతుంది. రెండు చాలా స్పెషల్ అండి. చూడండి నా చిట్టి తల్లి ప్రయత్నం అంతా ఇంత కాదు, చాలా రోజుల నుంచి ఎంతో కష్టపడుతుంది బోర్లా పడనీకి. చూడండి ఫ్రెండ్స్, నా చిట్టి తల్లి టర్న్ అయిపోయింది, రోల్ అయింది, బోర్లా పడింది. నా పాప వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఉదయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మా పాప వీడియోస్ మరిన్ని చూడండి ఫ్రెండ్స్. Bye friends.